ఇందిరమ్మ ఇళ్లలో చేతివాటం చోటా చోరా నాయకులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి బీదవారికి మొండిచేయి చూయిస్తారా, ఇదెక్కడి న్యాయమని ప్రశ్నించిన అఖిలపక్ష ఐక్యవేదిక. గత 3 రోజులుగా అట్టహాసంగా జరుగుతున్న ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ వ్యవహారం పరిశీలించిన ఐక్యవేదిక ఈరోజు మున్సిపాలిటీ దగ్గరికి వెళ్లి అక్కడ వార్డ్ వైస్గా ఉన్న లిస్టులను పరిశీలించి చూడగా లబ్ధిదారుల కంటే ఎక్కువగా కొందరి మాజీ ప్రజా ప్రతినిధులు అలాగే రాబోవు ఎన్నికల్లో కౌన్సిలర్ అభ్యర్థులమని చెప్పుకుంటున్న వారు వారి కుటుంబాల పేరు మీద వచ్చినట్టుగా తేలింది. కొందరి నాయకుల భార్యలకు వారి తల్లి పేరు మీద, కొందరి కుమార్తెల పేరు మీద వచ్చినట్లుగా గుర్తించిన ఐక్యవేదిక. నిరుపేదలకు ఇవ్వకుండా తెల్ల బట్టలు వేసుకుని వనపర్తిని ఏలుతున్న కొందరు ప్రజా ప్రతినిధుల కుటుంబాలకు ఇల్లు కేటాయించడం ప్రతి ఒక్కరూ ఖండించదగ్గ విషయమేనని సతీష్ యాదవ్ అన్నారు. ఒక మాజీ చైర్మన్ వార్డులో కోటీశ్వరునికి ఇల్లు వచ్చిన విషయం చూస్తే అందరూ ముక్కున వేలు వేసుకుంటారు. ఎమ్మెల్యే పైరవీదారులకు పైసలు ఇవ్వద్దని చెప్తున్నారు, స్వాగతిస్తున్నాం, కానీ ఇక్కడ పైరవిదారులే ఇల్లు రాసుకున్నారు అని తెలుస్తుంది. అలాగే పలు వార్డుల్లో ఇంకా గుడిసెలో ఉన్న ఇల్లు లేని లబ్ధి పొందని పేదవారు, కార్మిక కర్షకులు చాలామంది ఉన్నారు. వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించండని సతీష్ యాదవ్ అన్నారు. కనుక కలెక్టర్ వెంటనే స్పందించి వారిని గుర్తించి వెంటనే వారిని ఆ లిస్టు నుండి తొలగించవలసిందిగా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ అవినీతికి ఆజ్యం పోసింది ఎవరో తెలుసుకుని వారిని కూడా శిక్షించాలని కోరుతున్నాం. లేని ఎడల త్వరలో కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా చేయడానికి అన్ని పార్టీలను సమాయత్తం చేస్తామని ఐక్యవేదిక హెచ్చరిస్తుందని తెలిపారు. ప్రభుత్వం ప్రకటించిన ఈ ఎంపికలో ఉన్న వారికి ఓటు వేయాలా లేదా ప్రజలు నిర్ణయించుకోవాలని ఆయన తెలిపారు.
లో అవకతవకలు ఉన్నాయని ఇంతకుముందు కంప్లీట్ చేస్తే సగానికి సగం పోయినాయి. ఉన్న సగంలో కూడా ప్రతి వార్డులో మేము నెంబర్ కొట్టి చూస్తే కౌన్సిలర్లు కొద్దిమంది కౌన్సిలర్లు, కొద్దిమంది నాయకుల ఇళ్ళకు ఇల్లు వచ్చినాయి. ఏ విధంగా వచ్చినవి? దీనిపై విచారణ జరిపించాలి, వీరిని తొలగించాలి, వీరికి ఇవ్వకుండా చూడాలని మేము కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆమోదిస్తే ఇదే మున్సిపాలిటీ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు మేము నిరాహార దీక్షకు పిలుపునిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో అర్హులకు, పేదోళ్ళకు, గుడిసెలు ఉన్న వాళ్ళకు, ఇల్లు కోల్పోయిన వాళ్ళకు, బీదోళ్ళకు ఇవ్వండి. మేము సంతోషిస్తాం, మీకు ధన్యవాదాలు చెప్తాం, మీకు వచ్చి ఒక శాలువ కప్పి అభినందనలు చెప్తాం. ఇది గవర్నమెంట్ మేము కట్టిన ట్యాక్స్ల నుంచి ఈరోజు ఇవి ఇస్తున్నారు. ఎవరు మీ ఇంట్లో మీరు సొంతంగా ఇచ్చుకుంటే లీడర్లకు ఇచ్చుకోండి, సొంతంగా ఇచ్చుకున్నవి. కానీ ఇది గవర్నమెంట్వి, గవర్నమెంట్ పైసలు పేదోళ్ళకు చెందాలని మేము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి మేము అంటున్నాం. లీడర్లు ఉండాలి, మేము నిరూపిస్తాం, మేము ఇస్తాం. ఈ లిస్టులో, ఈ ఉన్న లిస్టు మొత్తంలో లీడర్లకు ఇచ్చారు. లీడర్లు ఎట్లా ఉండాలి? ఒకరికి ఆదర్శంగా ఉండాలి. ఇప్పుడు రేపు పొద్దున నేను కౌన్సిలర్ నిలబడుతున్నా అంటే నేను ఎలాంటి లబ్ధి పొందకుండా ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని నువ్వు లబ్ధి పొంది ఇల్లు తీసుకొని 5 లక్షల ఏది బీసీ లోన్లు తీసుకొని, ఎస్టీ లోన్లు తీసుకొని, కాంట్రాక్టర్లు చేసి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఎలా చేస్తారు? ఇవి మేము ఒప్పుకోము.
ఇది చూడు, నడుస్తుందా?
దీనిపై మేము పెద్ద ఎత్తున పోరాటం చేయడానికే మేము
నడుస్తుందా?
అది చేస్తున్నాం. ధన్యవాదాలు.